ఉపవాస ప్రాంతంలో రెండవ రోజులో మనం ఉన్నాం కనుక విడుదల సమాధానం ఆశీర్వాదం మనందరి జీవితాల్లో కలగాలి మనం పడుతున్న బాధల నుంచి విడుదల పొందుకోవాలి సమాధానమైన మేలులు మనందరి జీవితాల్లో జరగాలి మీరు కూడా ఉపవాసం ఉండండి వాక్యాన్ని వినండి ఉదయకాలం ప్రార్థన మధ్యాహ్న కాలం ప్రార్థన రాత్రికాలపు ప్రాంతంలో మీరు కూడా ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేయండి రేపు ముగింపు సమయం అందరం కూడా కలిసి ఏకమనస్తో ప్రార్థన చేస్తూ విడుదల పొందుకునే వారిగా ఉందా మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి వాటన్నిటి గురించి ప్రార్థన చేద్దాం దేవుడే మనందరికీ జయాన్ని దయచేయబడను గాక అమెన్ లేఖన భాగాలు తెరిచి మార్కు సువార్త నాలుగో అధ్యాయము నలభై వచ్చినమో అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు మీరింకను నమ్మిక లేకుండా ఉన్నారా అని వారితో చెప్పాను ప్రైజులో అవడం యేసు ప్రభులు వారు ఆయన శిష్యులు దోణిలో ప్రయాణమే వెళ్తూ ఉంటున్నారు రాత్రికాల సమయమందు వారికి ఏమి అర్థం కాని పరిస్థితులు ఉంటున్న టైంలో గాలి చేత తుఫాను చేత భయంకరమైన అలల చేత వారి లోపల దోణిలో కూడా నీళ్లు వచ్చేసి ఏం చేయాల అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు బాధపడుతూ యేసుప్రభుల వారు అప్పుడు నిద్రిస్తూ ఉంటున్న టైంలో ఆయన లేపి బోధ కూడా మేము నశించిపోతూ ఉంటున్నాము మీకు చింత లేదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంటే ఆయన వెంటనే లేచి గాలిని సముద్రమును గద్దించినట్టుగా కనిపిస్తూ ఉంటది వెంటనే వారితో చెప్తా ఉంటున్నాడు మీరెందుకు భయపడతా ఉంటున్నారో మీకు ఇంకా నమ్మిక లేకుండా ఎందుకు జీవిస్తూ ఉంటున్నారు అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు వాక్యమింటు మిమ్మల్ని అయినా సరే నేను అదే గద్దంపుతో మాట్లాడుతున్నాను దేవుడు మన పట్ల అనేకమైన అద్భుతాలు జరిగిస్తూ ఉంటున్నాడో మనము క్రీస్తుని అంగీకరించామో క్రీస్తు నడవడికను మనం కలిగి ఉంటున్నామో ఆయనలో మనం జీవిస్తూ ఉంటున్నాం ఆయనతో మనం మాట్లాడుతూ ఉంటున్నామో ఆయనను మనం కలిగి ఉన్నామో క్రీస్తు నందు ఉన్నవాడు నూతన సృష్టి అని పాత అని తెలియజేస్తూ ఉంటున్నా సరే ఎన్ని సార్లు వాక్యం ద్వారా వాక్యము ద్వారా గద్దిస్తూ ఉంటున్నా సరే ఎన్ని మాటల ద్వారా దేవుడు మన దర్శిస్తూ ఉంటున్నా సరే మనకు చింత పడుతూనే ఉంటున్నామో మనమందరం బాధపడుతూనే ఉంటున్నాం వేదన పడుతూనే ఉంటున్నామో మీరెందుకు భయపడతా ఉంటున్నారు ఏ సమస్యను బట్టి భయపడుతున్నారో లెక్కలేని ఆపదలు మన మీదకి వచ్చిన ఎలాంటి భయపడి సమస్యలు మా మీదకి వచ్చినా సరే మనల్ని రక్షించేది గొప్ప దేవుడే కదా మనకు కలిగి ఉంటున్న భయములన్నిటిలో నుంచి కూడా మనల్ని తప్పించి విడిపించేది దేవాది దేవుడే అని తెలుసుకుంటున్నప్పుడు మీరు శిష్యుల్లాగానే ఎందుకు భయపడిపోతూ ఉంటున్నారో మన దేవుడు భయములన్నిటి నుంచి పూర్తి విడుదల కలుగు చేయగలిగిన సమర్థత కలిగిన దేవుడో మనం ఈ సంవత్సరమో ప్రార్థన చేద్దామో నీవు ఈ స్థితిలో ఉన్నానండి నేను ఈ పరిస్థితిలో ఉంటున్నానండి ఈ అవమానకరమైన బ్రతుకులో నేను ఉంటున్నానండి ఈ అప్పుడు సమస్యలతో నేను ఉంటున్నానండి ఈ అనారోగ్య పరిస్థితులతో నేను ఉంటున్నానండి నా బాధలు ఎవరికైనా చెప్పుకుందామంటే నా సమస్యలు ఎవరికైనా చెప్పుకుందామంటే నా పరిస్థితులు ఎవరికైనా చెప్పుకుందామంటే అసలు ఎందుకు చెప్పుకోవాలి ఎవరికైనా చెప్పుకున్నంత మాత్రాన నీ సమస్యలు పోతాయా పోనీ విన్నవారు ఇంకా అవహేళన చేసి ఇంకా అనేక మాటలు చెప్పింది చుట్టుపక్కల వారికి ఆమెకి ఇలా అయింది ఆ బ్రదర్ ఎలా అయిపోయారు ఆ వ్యాపారం ఇలా అయిపోయింది ఆ జాబ్ ఇలా అయిపోయింది వాళ్ళ కుటుంబం ఇలా అయిపోయింది వాళ్ళ కోడలు గాని వారి అల్లుడు కాని వారి కుమారులు గాని వారి కుమార్తెలు గాని అనేకమైన పరిస్థితులు కూడా మాట్లాడే వాళ్ళే తప్ప ఎవరు కూడా మనల్ని చూసి ఓదార్చేవారు గాని మన దగ్గరికి వచ్చేవారు గాని ఎవరు కనిపించరో అయితే దేవుని వాక్యము చెప్తుంది ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన చెల్లారా మీరు నా ఎద్దుకు రండి మీరు భయపడవలసిన అవసరం లేదో మీ చింత యావత్తును కూడా నా మీద చెప్తా ఉంటా ఆ రోజు శిష్యులు భయపడుతూ ఉంటున్నట్టే ఈ రోజు కూడా మనం కూడా భయపడతా ఉంటున్నాము గత జీవితంలో దేవుడు అనేకమైన అద్భుతాలు చేశాడు కదండి అనేకమైన ఆశ్చర్య కార్యాలు చేశాడు కదా అనేకముగా మనం నడిపిస్తూ ఉంటున్నాడు కదా మరి మనం నమ్మిక లేకుండా ఎంతకాలం జీవిస్తా ఉంటామో చెప్పండి ఆ ఇశ్రైలు కూడా అలాగే ఉంటున్నారో ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద నడిపించాడు గుర్తు లేదా మనకి ఆకాశం నుంచి మన్నాను కురిపించి ఇస్రైణి పోషించాడు కదా బండ నుంచి నీళ్లను పుట్టి దప్పిక తీర్చాడు కదా స్థుతుల మీద ఉన్న దేవునికి వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటే ఎరుకో కోట గోడల సైతం కూల్చాడు కదా నోవాహుని జల నుంచి తప్పించలేదా బానిసగా అమ్మ పడిన హెచ్చించి ఆ దేశపు ప్రధానిగా మార్చలేదా యహో శివ ప్రార్థన చేస్తూ ఉండటం ఈ రోజు నీవు నేను కలిసి ప్రార్థన చేస్తూ ఉండటే ప్రతి ఒక్క బానిస సంఖ్యల నుంచి మీరు పూర్తి విడుదల పొందుకొని నా దేవుడు మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట వైపు గనక మీరు తిరిగి ఉంటే ఎందుకు నమ్మిక లేకుండా ఉంటున్నారో మీ పట్ల ఎన్ని అద్భుతాలు జరిగించలేదు నువ్వు మరణపాయ పరిస్థితుల్లో ఉంటే లేవనెత్తలేదా నీవు సమస్యల్లో ఉండి ఆయనకు మొర్ర పెట్టుకుంటే నీకు సమాధానం ఇవ్వలేదా ఎందుకు కృతజ్ఞత లేని వారిగా జీవిస్తారో ఎందుకు దేవుడు మీ పట్ల చేసిన అనేకమైన అద్భుతాలను మరిచి జీవించే వారిగా ఉంటారు ఈ క్షణం నుంచి అయినా సరే దేవుడు మన పట్ల చేయబోతున్న కార్యాల కోసం మనం ఎదురు చూసే బిడ్డలుగా ఉందామో నీ శ్రమ నీ ఉద్యోగ సమస్య నీ గర్భఫల సమస్య అందరూ ఉన్న అనాథగా బ్రతుకుతున్నాడనే ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా నా యేసయ్య విడుదల కలుగు చేస్తాడు ఎందుకంటే ఆయన ఒక్కడ మాత్రమే విడుదల కలుగు చేయగలిగిన సమర్థత కలిగిన దేవుడో నేల మీద నుంచి దరిద్రం లేవనెత్త ఆయనే నరిగిపోయిన కురిగిపోయిన జీవితాలను జీవిస్తూ ఉంటున్నావు పాస్టర్ గారు ఎన్ని శ్రమలో ఎన్ని ఇబ్బందులు ఒక సమస్య పోతే ఇంకొక సమస్య ఒక వేదన పోతే ఇంకొక వేదన ఒక బాధ పోతే ఇంకొక బాధతో అని బాధపడతా ఉంటున్నారు కదా బాధింపబడు వారి పక్షాన వ్యాజ్యమాడు వాడు ఆయనే వారి చేతుల్లో నుంచి భయంకరమైన పరిస్థితుల నుంచి దీనులను విడిపించేవాడు ఆయనే బేదలను కటాక్షించేది ఆయనే శ్రమ పడుతున్న వారిని రక్షించేది ఆయనే దారిద్రంలో ఎలాంటి దీనమైన పరిస్థితులు ఉన్నా సరే నీకు న్యాయము తీర్చేవాడు ఆయనే మీరేమి దిగులు పడాల్సిన అవసరం లేదో తండ్రి లేరు గారు అని చెప్పేసి అంటున్నారు పేదవాళ్ళుగా రోగ సెయ్యి మీద పడుకున్నాం అంటున్నారు వితగు మేము ఉంటున్నాం అంటున్నారు తండ్రి లేని వారికి సహాయకుడిగా ఉండేవాడు దిక్కులేని దరిద్రులకు ప్రార్థన నిరాకరింపక ఆ ప్రార్థన ఆలకించువాడు ఆయనే పాస్టి గారు మాకు వివాహాలు లేవండి అని బాధపడుతున్నారేమో ఏకాంగులను సంసారులుగా చేయువాడు ఆయనే ఆయనను బట్టి నేను అతిశయపడతా ఉంటున్నాను మనకున్న స్థితిని బట్టి మనకున్న డబ్బు మనకున్న కులము ఆస్తి సిరి సంపదలు బట్టి కాదు నాన్న మనం గర్వపడాల్సింది మనకు కలిగి ఉన్న సర్వోన్నతుడైన దేవాది దేవుని నామాన్ని బట్టి మనం అతిశయపడే వారిగా ఉందామో ఈ రోజు నుంచి మీరు ఎవ్వరు కూడా దుఃఖపడాల్సిన అవసరం లేదో మనుషులు ఎవ్వరు కూడా మనల్ని ఆదరించలేరు మనుషులు ఎవరు కూడా మనకు సహాయాన్ని దయచేయలేరు భయపడొద్దు అని మనుషులు ఎవరు కూడా చెప్పలేరు కానీ నా ఎస్ఐ చెబుతున్నమాట మీరు ఈ క్షణం నుంచి భయపడవలసిన అవసరం లేదో మీకు నమ్మిక కలిగి జీవించండి భయపడుతో దేవునికి భయపడండి కానీ ఈ లోక సంబంధమైన ఏ విషయాల పట్ల కూడా మీరు భయపడద్దు నా దేవుడే సంరక్షించేది నా దేవుడే విడుదల కలుగు చేసేది ఆయనే ఆశీర్వాదం ఇస్తాడు నాన్న దానిలో సందేహం లేదు మరి ఆయన అడుగుదామా ప్రభ్వా నన్ను ఆశీర్వదించువా ప్రభ్వా నన్ను దీవించువా ప్రభ్వా నీ సన్నిధిలో నేను నిలబడ్డాను నాయన అంటూ మీ దగ్గర ఆయిల్స్ ఉంటే తప్పకుండా తీసుకోండి అలాగే వాటర్ ఉన్నా కూడా తీసుకోండి వాటిని పట్టుకుని మనం అందరం కూడా ప్రార్థన చేద్దామో వాటర్లో శక్తి లేదు కానీ ఆయిల్లో కూడా శక్తి లేదు కానీ నేను ప్రకటిస్తున్నా ప్రార్థన చేస్తున్నా దేవాది దేవుల్లో శక్తి ఉన్నది ఆయన వైపు మీ రెండు హస్తాలు చాచి ప్రార్థన చేస్తూ ప్రభు ఈ రోజు నాతో మాట్లాడినందుకు స్తోత్రంలో ఇప్పుడు ప్రభు నా పాపాలన్నిటిని సన్నిధిలో ఒప్పుకున్నాము గడిచిన కాలమంతా తోడై ఉన్న దేవుడు కదా ఎన్ని అపాయాల నుంచి తప్పించాడు నాన్న బ్రదర్స్ సిస్టర్స్ ఎన్ని అపాయాల నుంచి తల్లి చెల్లి తమ్ముడు మన అనేక ఇబ్బందుల నుంచి తప్పించిన దేవుడు ఇప్పుడు కూడా మనకు తోడై ఉన్నాడు ఆయన మనను విడిచిపెట్టడు ఆయన మనల్ని వదిలిపెట్టడు ఈ మాట నాకు ఎంత ఆనందాన్ని కలుగు చేస్తుందో నేను వదిలిపెట్టేసి నేను విడిచిపెట్టేసిన నాకున్న షాపును బట్టి నాకున్న వ్యాపారాన్ని బట్టి నాకున్న పరిస్థితులు బట్టి నేను దేవుని వదిలిపెట్టినా సరే ఆయన నన్ను ఎన్నడూ కూడా వదిలిపెట్టని దేవుడు విడిచిపెట్టిన దేవుడు ఈ కరోనా సమయంలో కూడా దేశ విదేశాల్లో ఉంటున్న బిడ్డలందరినీ మన ఆత్మీయమైన కుటుంబాలనే ఇక్కడ వాక్యం వింటున్న అలాగే లైవ్ ఆరాధనలో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన సంరక్షించి నడిపించి స్థిరపరిచి కృపదయ చేస్తున్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక ఆయన స్థుతిస్తూ మనం ప్రార్థన చేద్దాం ఆయన మహిమ పరుస్తూ మనం మహిమ కేవలము చెల్లును గాక సంపూర్ణుడా మా గొప్ప దేవ మీ ఘనమైన కృప కలిగిన శ్రేష్టమైన మీ అద్భుతకరమైన మాటను బట్టి మీకు వందరములు తండ్రి ఆనాడు శిష్యులు భయపడిపోతా ఉంటుంటే మీరు మాట్లాడిన మాట భయపడదు నమ్మిక కలిగి ఉండి ఎందుకు మీకు నమ్మిక లేదని మీరు మాట్లాడారు ప్రాప అనేక అద్భుతాలు చూస్తున్న శిష్యులే వారు నమ్మికను కోల్పోతూ ఉంటున్నారు తండ్రి వారికి మరణాపాయ పరిస్థితి వచ్చేసిందని బాధపడుతూ ఉంటున్నారు దేవా ఈరోజు మాకు ఎలాంటి స్థితిని మేము ఎదుర్కొంటున్నా సరే మీరే స్థితిలో ఉన్న భయపడవలసిన అవసరం లేదని మాకు ధైర్యాన్ని కలుగు చేస్తున్నదేవా మీకు స్తోత్రముడు తండ్రి మరొకమారు మీ వైపు చేతులు జోడించి మేమందరము ప్రార్థన చేస్తున్నాము దేవా ఒక్కసారి మీ కృపా కనికరముడు మీరు మాకు దయచేన ఉదయ కాలపు లైవ్ ఆరాధనలో రాత్రి కాలపు లైవ్ అలాగే అనుదిన వాగ్దానంలో మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రములు నాయన నిమిత్త మాత్రం ఎందుకు పనికిరానటువంటి వాడిని ప్రభావ వాక్యము ద్వారా నీ వాయిస్ ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రముడు చెల్లిస్తున్నాము దేవా ప్రతి కుటుంబ ప్రార్థన అవసరత మీ పాదాల చెంత ఉంచుతున్నాము తండ్రి గొప్ప విడుదల గొప్ప ఆశీర్వాదము నెమ్మదిని సమాధానాన్ని కృపను ఆశీర్వాదాన్ని బిడ్డల కుటుంబాల్లో మీరు అనుగ్రహించండి దేవా మా దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చి నడిపించండి దేవా మా దేశంలో ఉంటున్న అనేక బిడ్డలు మీరు దీవించండి విదేశాల్లో ఉంటున్న ఆత్మీయమైన కుటుంబములు కూడా మీరు దీవించున్నాడు ఆయన వైద్యులకు పోలీసులకు కార్మికులకు ప్రభుత్వాలకు మంచి జ్ఞానాన్ని మీరు దయచేయండి ఆయన అప్పుల బాధల్లో నుంచి విడుదల మీరు దయచేయండి అనారోగ్యాల నుంచి నెమ్మదిని మీరు దయచేయండి తాగుడి జీవితం నుంచి వేభిచార జీవితం నుంచి పాప కార్యాలు కార్యాల ప్రతి దురాత్మ శక్తి నుంచి కూడా ఏ సున్నామంలో నీ బిడ్డలకు విడుదల మీరు దయచేసి ఆశీర్వదించి ఆయన స్వస్థత లేకుండా బాధపడుతున్నారేమో ని బిడ్డ ఆయిల్స్ పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉండగా వాటర్ పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉండగా వాగ్దానంలో పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉండగా ఈ సంవత్సరంలో నీ బిడ్డల పట్ల మీరు ఇచ్చిన మాటలను నెరవేర్చి స్థిరపరిచి దీవించి బలపరిచి కృప నుంచి క్షేమాన్నించి అభివృద్ధి నుంచి ఆశీర్వాదకరంగా మీరు నడిపించి బలమును దయచేసి అత్యున్నతమైన స్థితిలో బిడ్డలందరి చుట్ల మీ అమూల్యమైన కాపుదల మీరు అందించి బలమును దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములు అడుగు తండ్రి ఆమెన్ అందరూ ఆమెన్ చెబుదాము ఆమెన్ మన తండ్రి అయిన దేవిన కుమార్ని యొక్క కృప పరిశుద్ధాత్మని యొక్క అన్యూన్య సన్నిధి ఎల్ల కాలమో ఆత్మీయమైన కుటుంబములకు అలాగే లైవ్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి కుటుంబంలో కూడా మీ ఆత్మ మీ కృప బిడ్డలకు తోడై ఉండి నడిపించబడను గాక ఆమెన్ యశ్వరక్తమే క్షేమ్ సిలువ రక్తమే ఛాం నామంలో సంపూర్ణ జయము కలుగును గాక ఆమెన్ ఆమెన్ మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి తప్పకుండా వాటన్నిటి విషయమే ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేసేవారిగా ఉంటాము అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలు లైవ్ కార్యక్రమం వస్తుంది